గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఉదయం వీడియో పెట్టలేదు, ఇప్పుడు పెడుతున్నాను. బంధువులను దూషిస్తే అనారోగ్యాలు వస్తాయంట, హాస్పిటల్ ఖర్చులు వస్తాయంట, అనుకోని ఆటంకాలు వస్తాయంట. మరి బంధువులు మనల్ని మోసం చేస్తే, మనల్ని ఇబ్బంది పెడితే వాళ్ళకేం రావాలి? ఇందాక ఒకడు కామెంట్ పెట్టాడు, బంధువులను దూషించబట్టే మీరు ఇన్ని కర్మలు అనిపిస్తున్నారని. బంధువుల్ని నేను కావాలని దూషిస్తాను, మమ్మల్ని మోసం చేసిన వాళ్ళని దూషిస్తాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు దూషిస్తాం, మమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళు దూషిస్తాం, మనల్ని బాధ పెట్టిన వాళ్ళు దూషిస్తాం. వాళ్ళు మనల్ని తిట్టబట్టే కదా మనల్ని వాళ్ళు తిరిగి అనేది. ఇంక విషయానికి వస్తే, మనం చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే అదేదో చారం అంటారు చూడు. ఇది మాట్లాడచ్చో మాట్లాడకూడదు, అలా ఉంటుంది మన మనుషుల వ్యవహారం, బంధువుల వ్యవహారం. అంటే మనిషికి ఆరోగ్యం బాగాలేకపోతే దాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు. మమ్మల్ని అట్టను బట్టి మీకు ఇలా బాగాలేదు, మరి మీకు బాగాలేనప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు జరిగిందా? ఇక్కడ ఊపిరి పోయేదాకా ఎవడు గడిచి కట్టెక్కిన వెళ్ళాడు. సామాన్య మానవుడి నుంచి మన దేశ ప్రధాని దాకా, ముఖ్యమంత్రి దాకా అందరికీ ఆరోగ్యాలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ వాటిని మనం ఎలా ఎదుర్కోగలిగాము, వాటి నుంచి మనం ఎలా బయటపడ్డాము అనేది ముఖ్యం. వాతావరణం మారితే జలుబు దగ్గు వస్తుంది, ఆహారంలో లోపం వస్తే అనుకోని అవి వస్తుంటాయి. ఒక్కో దానికి ఒక్కో రకం వైరల్ ఫీవర్ అని, కరోనాలని, ఇట్లాంటి మనం ఎవరు పాపం చేసామని కరోనా వచ్చింది? దాంట్లో పాపం చేసినోడికి, పుణ్యం చేసినోడికి, మంచి చేసినోడికి, చెడ్డ చేసినోడికి. మరి ఈ విధంగా పాపాలు చేశారంటే రాజకీయ నాయకులు కానీ, పెద్ద పెద్ద స్థాయిలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భూములన్నీ లాగేసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు కానీ, మరి వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా. అది కాదయ్యా, బంధువులు నీ దూషించడం వల్ల అనారోగ్యాలు రావు. బంధువులు దూషించడం వల్ల వచ్చిన అనారోగ్యాల నుంచి బయటపడతాం. ఎందుకు బయటపడతామంటే వాళ్ళ సపోర్ట్ ఉంటే మనకు రాంగ్ సలహాలు ఇచ్చి మనల్ని గందరగోళం పట్టించి మన డబ్బులన్నీ కాజేపిస్తాడు చేస్తారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు? మనం హాస్పిటల్కి పోయేటప్పుడు సలహాలు ఇచ్చేది, మన పెళ్ళిళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు రాంగ్ డైరెక్షన్లు ఇస్తారు. ఎందుకంటే మనల్ని అప్పులు పాలు చేసి గందరగోళం పెట్టించి చూసి ఆనందపడుతుంటారు. కానీ వాళ్ళు మనతో మాట్లాడేది పైకి అయ్యో పాపం అయ్యో పాపం అంటారు, కానీ లోపలంతా వీడికి ఇలాగే జరగాలి అన్నట్టు ఉంటారు. ఎందుకు వాళ్ళు అలా ఉంటారంటే వాళ్ళ మీద మనం బెటర్గా కనపడకూడదు, వాళ్ళ మీద మనం మెరుగ్గా కనపడకూడదు. వాళ్ళ దగ్గరకు పోయి ఎప్పుడు చేతులు కట్టుకొని వాళ్ళు ఏం చెప్తారు నీతులు వినాలి. వాళ్ళ పిల్లలు వాళ్ళు చెప్పేవన్నీ కూడా మీరు గొప్పలు మీరు గొప్పలని భజన చేయాలి. పొదుగులు చేయకపోతే మన మీద కక్ష కడతారు. బంధువులే కాదు, యూట్యూబ్ లైవ్ చేస్తే లైవ్లో కూడా కక్ష కడతారు. మన మీద ఎందుకు కడతారంటే మనకి వ్యూస్ ఎక్కువ వేస్తున్నా కడతారు, మన వీడియోలు రేజ్ అవుతున్నా కడతారు. ఇప్పుడు అది ఎవరో మ్యాంగో పికిల్ వాళ్ళ గురించి నాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఏముంది, బాగా వ్యాపారం జరుగుతుంది వాళ్ళకి, వాళ్ళకి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళకి వాళ్ళ సహనం కోల్పోయి తిట్టారు. అది తిట్టడంలో ఒకరి కామెంట్కి బదులు ఇంకొకరికి వెళ్ళిందంటారు. అది వాళ్ళ ఆవేదన. ఎవరైనా జనరల్గా రోడ్డు మీద గొడవ జరిగితే ఎవరైనా తిట్టుకుంటాం, కోపం వచ్చినప్పుడు బూతులు కాక మంచి మాటలు తిట్టుకుంటావా? ఎవరైనా తిట్టుకునేదే. ఇప్పుడు ఇది ఏమైందంటే ఇది ఆన్లైన్ ప్రపంచం కాబట్టి వాళ్ళ సక్సెస్కి మనకు ఉండేటువంటి అసూయ వల్ల వాళ్ళ గురించి ప్రతి ఒక్కరు పెట్టుకుంటున్నారు వీడియోలు పెట్టుకొని వాళ్ళ పేరు పెట్టుకొని వ్యూస్ లక్షల్లో సంపాదిస్తారు. అది కూడా స్వార్థమే కదా.
ఇప్పుడు వాళ్ళ గురించి ఈ ఛానల్లో చెబుతున్నారు, రెండు చాట్లు చెప్తున్నారు. దానివల్ల ఏమవుతుంది? తాత్కాలికంగా వాళ్ళ వ్యాపారం బిజినెస్ దగ్గర యూట్యూబ్ పరంగా సక్సెస్ అవుతారు, వాళ్ళు కూడా రేజ్ అవుతాయి కదా. వాళ్ళంటే ప్రపంచాన్ని మొత్తాన్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ నువ్వు ఎంత మంచి పని చేసినా నిన్ను పొగిడే వాళ్ళు ఎవరు ఉండరు. ఒక చిన్న పొరపాటు చేస్తే దాన్ని దూషించడానికి లక్షల మంది మన వైపు మన వేలు చూస్తుంటాయి. వీటి గురించి మనం భయపడి ఈ విమర్శలకు మనం ఆందోళన పడితే మన జీవితంలో ముందుకు పోలేము. ఒక చెవిటి వాళ్ళలాగా, ఒక కంటి చూపు లేని వాళ్ళలాగా, ఒక మౌన మూగవానిలాగా జీవించడమే సమాజానికి ఉన్న లక్షణం. ఎవరేమన్నా పట్టించుకోకూడదు, మనంతా మనం వెళ్తూ ఉండాలి. ఇది రైటా అది రాంగ్ అనేది లేదు ఇక్కడ. ఇక్కడ పుణ్యం చేసిన వాళ్ళు పాపం చేసిన వాళ్ళు ఎవరు భూమి మీద ఉండరు. టైం అయిపోతే ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే. కానీ ఉన్నంతకాలం వచ్చేటువంటి సీజన్ మారినప్పుడు, ఇప్పుడు ఎండాకాలం పైరు పండదు, వర్షాకాలం తెగుళ్ళు వస్తాయి, వర్షం ఎక్కువైనా పైరుకి దెబ్బే. వీటన్నింటిని ఎలా కాపాడుకుంటా రైతు కాపాడుకుంటాడు, మనం కూడా మన దేహాన్ని మన శరీరాన్ని ఈ ఋతువులు మారినప్పుడు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, అనుకోనిటువంటి తుఫాన్లు, ఉప్పెన లాంటి ఈ ఆపరేషన్లు అనేవి, ఈ ఉపద్రవాలను తట్టుకొని కూడా మనకి ఈ సృష్టి ప్రకృతి నిలబడింది కదా, అంతమైపోలేదుగా. ఏదో సునామీ వచ్చిందనో భూకంపం వచ్చిందనో అంతమైపోయిందా? అంతమైపోలేదు. కొంత బాగా నష్టం జరిగింది, మళ్ళీ దాన్ని రికవర్ చేసుకుని మళ్ళీ కోలుకొని వస్తుంటారు. అంటే ఆపరేషన్ కూడా ఇంత ఆపరేషన్ చేసిన తర్వాత కొన్ని రోజులు గాయం అనేది మళ్ళీ యథా ప్రకారం శరీరం ఇదైంది. మన సమాజం ఎలా నిర్మాణం అవుతున్నదో మన శరీరం కూడా అంతే. అంతేగాని మీకు ఆరోగ్యం బాగాలేకపోతే బంధువులు దూషించడం వల్ల జరిగింది, మీకు ఏదైనా నష్టం జరిగితే బంధువులు దూషిస్తే మన మనుషులు ఉండకూడదు, భూమి మీద వెళ్ళిపోవాలి. అట్టయితే భూమి మీద ఎవరు ఉండరు. ఎందుకు దూషిస్తారు? కావాలని ఎవరు దూషిస్తారు? వాళ్ళు మనకి ఏదో హాని చేస్తేనో, కీడు చేస్తేనో, మనకి ఇబ్బంది పెడితేనో, మనల్ని అవమానపరిస్తేనో దూషిస్తాం. మరి ఇప్పుడు బంధువులు బంధువులు అంటే ఎక్కడున్నా నాకు బంధువులు ఎవరు లేరు. నాకు కరోనా టైంలో నాకు ఎవరు పట్టించుకునే లేరు. ఇప్పుడు మా ఆవిడకి ఆపరేషన్ చేసినా ఆమె తరఫు వాళ్ళు కానీ ఎవరు కూడా ఫోన్ చేసి ఆమెతో కూడా మాట్లాడడం లేరు. ఇంకా ఎవరు బంధువులు, ఎవరు అమ్మా నాన్న, ఎవరు అక్క చెల్లెళ్ళు, ఎవరు అన్నదమ్ముళ్ళు చెప్పండి. ఎవరికెవరు యమునా తీరే. ఈరోజు వాళ్ళు ఎలా ఉంటారు, రేపు మనం ఎలా ఉంటాం. దాన్ని దూషించటమా, దాన్ని ద్వేషించటమా? నేను ఇంతకుముందు అందరితో ప్రేమగానే ప్రేమగా ఉండబట్టే మొత్తం కోల్పోయా, సర్వం కోల్పోయా. కోల్పోయి పోయి మన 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 సొమ్ము తిని మనం మళ్ళీ ఉపయోగపడ్డారు కూడా నేను బాగలేనప్పుడు ఫోన్ చేసి ఒక మాట అడగల. ఒక కుటుంబాన్ని నిలబెట్టడానికి నేను ఎంతో రిస్క్ తీసుకొని నా ఆస్తి అమ్ముకున్న డబ్బులు పెట్టా. వాళ్ళ పిల్లల కృతజ్ఞత ఉందా? లేదు. వాళ్ళకి ఇంకా మా మీద ద్వేషం, ఈర్ష్య. పోనీ ఆ కుటుంబాన్ని కాపాడేం లేదు, మీరు చేసింది ఏముంది, ఇంతేనా, ఇంకా ఇంతేనా అంటారు. ఇంత ఇచ్చినా ఇంతేనే ఏడ్చు, నీ దాయాదుల్ని, అన్నదమ్ముల్ని, ఈ బంధువులను, చుట్టాలని బాగా వీళ్ళందరినీ నమ్ముకొని జీవితాన్ని నాశనం చేసుకుంటావా? బంధువు అంటేనే బాధ, బంధువు అంటేనే వేదన, బంధువు అంటేనే రోదన. వీటి బంధువులు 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 అని పెక్కు తినే రాబంధువులు కదా మనకు కావాల్సింది. మీకు ఎవరు తెలియని వ్యక్తికి భోజనం పెట్టించండి, వాళ్ళు దేవుడా అని బాగుండు అంటారు. బంధువుకి ఏదైనా పెట్టించావనుకో నువ్వు నాశనం అవ్వాలనే కోరుకుంటారు. ఇది వీడియో సారాంశం. అది బంధువులు అంటే అలా ఉంటారు. సమాజం కూడా నీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఒక దూషించడానికి ద్వేషించడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ఏదో ఒక న్యూస్ కావాలి వాళ్ళకి, కాలక్షేపం కావాలి. అవతల వాళ్ళ జీవితాలు ఎలా నాశనం అయిపోతున్నాయో ఎవరికి అవసరం లే. వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని చూశారు కానీ వాళ్ళ ఒక స్టేజ్కి రావడానికి ఎంత దుఃఖపడతారో, ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని అవమానాలు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో ఎవరు తెలుసు.
ఇప్పుడు ఒక పెద్ద హాస్పిటల్ కట్టారంటే మనం అక్కడ ట్రీట్మెంట్ చూడాలి. మరి వీడు ఎట్లా సంపాదించాడు, ఎవరి దగ్గర తెలుసుకున్నట్టు మనకు కావాల్సిన వసతులు సౌకర్యాలు అనేవి చూపించబట్టే కదా జనాలు అక్కడికి వెళ్తుంది. వాళ్ళంత పెద్ద పెద్ద కట్టగలుగుతున్నట్టు వాళ్ళ దగ్గర విషయం ఉండబట్టే కదా. ఎవరి దగ్గరైనా టాలెంట్ ఉన్న వాళ్ళని విమర్శిస్తూనే ఉంటారు. విమర్శ అనేది టాలెంట్ ఉన్న వాళ్ళు విమర్శిస్తుంటారు. మనం అందరి చేత మెప్పు పొందాలి, అందరి చేత మనం జేజేలు కొడుచుకుంటే అది అయ్యే పని కాదు. తిట్టినా మనకి ఎంతమంది తిట్టి ఎంతమంది విమర్శిస్తే అంత పబ్లిసిటీ పెరిగింది. దానివల్ల కూడా ఈ రోజుల్లో ఉపయోగం. ఎందుకంటే యూట్యూబ్ వీటి వల్ల ఎంత తిట్టించుకుంటే అంత మంచిది ఈ రోజుల్లో. ఇప్పుడు మనల్ని సెలబ్రిటీస్ కూడా ఏకి పారేస్తున్నారు. మనం ఎంత వీడిని వాడు, వాడిని వీడు, ఒకరికొకరు చేతిలో ఫోన్ ఉంది పెట్టేస్తున్నారు పోస్టు, చూస్తూ ఉన్నారు. ఒక టైంలో ఒకరిని పైకి తీసుకెళ్తున్నారు, వాడు పైకి పోగల వాడు ఏదో ఒక లోపాన్ని ఎత్తుతారు, తర్వాత వాడిని కింద పండుగుతారు. లోపాలు లేకుండా శాపాలు లేకుండా మనిషే ఉండడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మనం దేవుళ్ళం కాదు. అవన్నీ ఉండబట్టి భూమి మీద ఉండేది. అవన్నీ లేని రోజు మనకు ఉండాల్సిన అవసరం లేదు. అది బంధువులను దూషించితే మాకు ట్రబుల్స్ వస్తున్నాయి అంతే కదా మీరు అనేది. కామెంట్ కొద్దిమందికి, కానీ మాకు యూట్యూబ్లో సపోర్ట్ చేసే సబ్స్క్రైబర్లు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. చాలా చాలా thanks అండి. మా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.